kopparthi kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ దేవుడికి ఉత్తరం. రచయిత్రి శ్రీమతి విఎస్ రమాదేవి. శ్రీమతి విఎస్ రమాదేవి మనందరికీ చిరపరిచితమైన పేరు. రమాదేవి గారు భారతదేశపు మొట్టమొదటి మహిళా ప్రధాన ఎన్నికల కమిషనర్. రాజ్యసభ సెక్రటరీ జనరల్గా పనిచేశారు. కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ గవర్నర్గా కూడా పనిచేశారు. తీరికలేని జీవితంలో ఉంటూ కూడా తెలుగులో ఇరవైకి పైగా కథలు, నవలలు, వ్యాసాలు, నాటికలు రచించారు. వీరు రాసిన నాలుగు నవలల్లో ఒకే పాత్ర రాజేశ్వరి ప్రధాన పాత్రగా ఉండడం వల్ల ఆ నాలుగు నవలలు రాజేశ్వరి నవలా చతురస్రంగా పేరు పొందాయి. ప్రస్తుత కథ దేవుడికి ఉత్తరం కరుణరసాత్మకమైన కథ. సాధారణంగా కథల్లో కరుణ, విషాదం పలికించడం అనేది కొంచెం కష్టమైన విషయం. అయినప్పటికీ రమాదేవి గారికి ఎంచుకున్న అంశం ద్వారా ఈ కథ చాలా మనసుని కదిలించేదాగా అనిపించి ఈ వారం మన శ్రోతలకు వినిపిస్తున్నాను. వినండి దేవుడికి ఉత్తరం కథ. రచయిత్రి డాక్టర్ విఎస్ రమాదేవి. ఐదేళ్ల సుసి ఇంచుమించు తన ఏడు పిల్లే. సీత చేపట్టుకుని మంచి హుషారుగా పరిగెత్తుకొచ్చింది ఇంటికి. చూస్తే ఇంటికి తాళం వేసింది. ఒక్కసారిగా బిక్కమొహం వేసింది. మా ఇంటిరా, మా అమ్మతో చెబుదాం అని సీత సుసి చేయి పట్టుకుని లాగింది. ఇంటికి తాళం వేసి ఉన్నా నోటికి తాళం వేసుకోలేనంత సంతోషంలో ఉన్న సుసి సీతతో పాటు పరిగెత్తింది రెండేళ్ల అవతలున్న సీత వాళ్ళింటికి. సీత గేట్ తెరుచుకుని అమ్మా మరే మరే అంటూ గబగబా హాల్లోకి పరిగెత్తింది. అమ్మాని తనకు కూడా నోటిదాకా వచ్చి నోరు తెరుచుకుని అలాగే ఉండిపోయింది సుసి. అమ్మా మరే మరే నాకు సుసీకి డబుల్ ప్రమోషన్ వచ్చిందే, సుసి ఫస్టు నేను సెకండు అని ఒగుర్చుకుంటూ గట్టిగా ఊపిరి పీలుస్తూ చెప్పింది సీత. మామ్మే మామ్మే అంటూ సీత బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది తల్లి. ఎదురుగా తెల్లబోయి చూస్తూ నిల్చున్న సుసీని చూస్తూ సీత తల్లికి ఎక్కడలేని జాలి పుట్టుకొచ్చింది. సుసీ రా తల్లి, నా దగ్గరికి రామ్మా అని చేతులు చాచింది. కొద్దిగా సంకోచిస్తున్నట్లుగా అడుగులు బరువుగా వేస్తూ దగ్గరికెళ్ళింది. సుసీ తలని ముద్దు పెట్టుకుని, నీకు ఫస్ట్ వచ్చిందా, మా సుసీ ఎంత తెలివైందని అంటూ ముద్దు చేసింది సీత తల్లి. మీ అమ్మే ఉంటే ఎంత మురుసుకునేదో అనుకున్నది లోలోపల సీత తల్లి.
అమ్మా, మరే సుశీ వాళ్ళింటికి తాళం పెట్టిందే అన్నది సీత తల్లి కొంగు వేలికి చుట్టుకుని. ఉంటే మన ఇంట్లో ఉంటుంది చక్కగా, ఇద్దరు ఉప్మా తిందురుగాని ఉండండి అంటూ వంటగదిలోకి వెళ్ళింది సీత తల్లి. ఉప్మా తింటోందే కానీ సుశీకి ఏదో దిగులేసింది. ఇంటికి వెళ్ళిపోవాలి అని అనిపించింది. అందుకని ప్లేట్లోది గబగబా తినేసి తన ఇంటికేసి పరిగెత్తింది, సీత వెనక నుంచి కేకేస్తున్నా వినిపించుకోకుండా. ఇంకా ఇంటికి తాళం వేసే ఉన్నది. చీడీలెక్కి పై చీడీ మీద రెండు చేతుల్లో గడ్డం పెట్టుకుని ఏడుస్తూ అక్క కోసం ఎదురుచూస్తూ కూర్చుంది. అంతలో అక్క వనజ వచ్చింది కాలేజీ నుంచి. సుశీని అలా చూడగానే వనజకి కడుపులో కెలికినట్టయింది. అమ్మలేని లోటు కొట్టొచ్చినట్టుగా కనిపించింది. కట్టలు తెంచుకుని ఏడుపొచ్చింది. అయినా ఆపుకుని, సుశీ అప్పుడే వదిలేశారా మీ బడి? రిపోర్ట్ ఇచ్చారా నీకు? అలా ఉన్నావేమ్మా అన్నది సుశీని లేవదీస్తూ. ఏం చెప్పకుండా వనజ కాళ్ళని చుట్టేసుకుని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది సుశీ. ఏమైందమ్మా స్కూల్లో? లోపలి పద చేదుగాని అంటూ తాళం తీసి లోపలికి తీసుకెళ్ళింది వనజ. కొంచెంసేపటికి అక్క ఓదార్పుకి తేరుకుని, నాకు డబుల్ ప్రమోషన్ వచ్చింది, చెబుదామంటే ఇంట్లో ఎవ్వరూ లేరు అన్నది సుశీ. నిజంగానా? నాన్న రాగానే చెబుదాం, ఫస్ట్ ర్యాంక్ నీదేనా అన్నది వనజ సంతోషంగా. ఊ నాదే, సెకండ్ ఏమో సీతకొచ్చింది. పోనీ ఇంటికి తాళం పెట్టుంటే సీత వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చోలేకపోయావా నేను వచ్చే వరకు అన్నది వనజ. అక్కడికే వెళ్ళాం సీత నేను, ఉప్మా కూడా తిన్నాం. సీత వాళ్ళమ్మతో చెప్పింది తనకి కూడా డబల్ ప్రమోషన్ వచ్చిందని అన్నది మళ్ళీ బిక్కమొహం వేస్తూ సుశీ. నువ్వు నాతో చెప్పావు కదా, నాన్నగారు వచ్చాక చెబుదాం అన్నది వనజ. సుశీ మళ్ళీ తల్లి సంగతి ఎత్తుతుందేమోని లోలోపల భయపడుతూ, మరి మన అమ్మేది? అప్పుడు ఊరెళ్ళిందని చెప్పావు కదా, ఇంకా ఎప్పుడొస్తుంది? వచ్చేస్తుందమ్మా, తొందరగా వచ్చేస్తుంది. నువ్వు ఇట్లా క్లాస్లో ఫస్ట్ మార్కులు తెచ్చుకుని డబుల్ ప్రమోషన్లు తెచ్చుకుంటే దబ్బున వచ్చేస్తుంది. ఏం రాదు, మొన్న నాకు జ్వరం వచ్చినప్పుడు కూడా రాలేదు. కానీ సీతకి జ్వరం వస్తే వాళ్ళమ్మ నాన్రొట్టె పెట్టి పాలిచ్చింది, కథలు చెప్పింది. మరి సీత వాళ్ళమ్మ ఊరెళ్ళలేదు కదా, ఇక్కడే ఉంది కదా, అందుకని నాన్రొట్టె పెట్టి పాలిచ్చింది. మనమ్మ ఊరెళ్ళింది కదా, ఇక్కడ లేదు కదా, అందుకని నేను నీకిచ్చాను. నిన్నెమ్మని చెప్పిందా అమ్మా నాకు జ్వరం వస్తే? సుశీ అడిగినవన్నీ ఇయ్యి, నేను వచ్చే వరకు జాగ్రత్తగా చూడు అని చెప్పింది అంది వనజ గొంతులో వచ్చిన గద్గదాన్ని విశ్వప్రయత్నంతో అణుచుకుంటూ. ఇంకెప్పుడొస్తుందంటే అమ్మా, నువ్వెప్పుడు అబద్ధాలు చెబుతావు, నేను నాన్నే అడుగుతాను అన్నది సుశీ. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన సుశీ తండ్రి చెవిన ఆ మాటలు పడి కాళ్ల చెప్పులైనా విడవకుండా అలాగే అక్కడే కుర్చీలో కూర్చుండిపోయాడు. అంతవరకు అతి ప్రయత్నంతో కన్నీళ్లు ఆపుకుంటూ వచ్చిన వనజ తండ్రిని చూడగానే ఇక నిబ్బరంగా ఉండలేకపోయింది. తను కూడా పసిదానిలాగా నాన్న అంటూ కళ్ళు పమిట కొంగుతో మూసుకుంది ఏడుస్తూ. తండ్రి లేచొచ్చి ఇద్దరు పిల్లల్ని దగ్గరికి తీసుకున్నాడు.
అక్క, ఆకలి మండిపోతుంది, ఏదైనా టిఫిన్ పెట్టు అంటూ పదేళ్ల రాము భుజాన పుస్తకాల సంచితో పరుగున వచ్చాడు. తండ్రి, అక్క, చెల్లి అలా విచారంగా ఉండడం చూస్తే రామానికి కూడా ఎక్కడలేని విచారం ముంచుకొచ్చింది. అన్నయ్య, నాకు డబుల్ ప్రమోషన్ వచ్చిందిరా, అందుకని అమ్మ దబ్బున వచ్చేస్తుందని చెప్పింది అక్క అని గబగబా తండ్రి చేయి తప్పించుకుని రాము దగ్గరికి వెళ్ళి అన్న చేయి పట్టుకుంది సుశీ. తండ్రి కన్నీళ్లు జేబురుమాలతో ఒత్తుకుంటూ వీధి గుమ్మం వైపు వెళ్ళిపోయాడు. వనజ టిఫిన్ చేయడానికి వంటింటి వైపు వెళ్ళింది. అన్నయ్య, దబ్బున అంటే రేపు పొద్దున వచ్చేస్తుందా అమ్మా అని అడిగింది సుశీ. అక్కయ్య ఊరికే చెప్పింది, అమ్మ రాదు, చచ్చిపోయిందిగా అంటే అంది ఒకవైపు నుంచి నిజంగానే అమ్మ రాలేదేమో అని అనిపించి. అంటే అమ్మని ఆ రోజు వాళ్ళు మోసుకుని వెళ్ళిపోయారే, అప్పుడు మనం అందరం ఏడ్చాం అన్నాడు రాము. చచ్చిపోవడం అంటే తాను చెప్పగలిగిన అర్థం అది ఒక్కటే కనుక. కాదులే, నీకు తెలీదు, అమ్మ వచ్చేస్తానని చెప్పింది అక్కయ్యతో అన్నది మళ్ళీ సుశీ. నీ ఇష్టం, నువ్వు నమ్మితే నమ్ము అక్క మాటలు, నువ్వు చిన్నపిల్లవి, ఏడుస్తావని అలా చెబుతుంది అక్క. నువ్వు పెద్దాడివేమిటి? ఆ చూసుకో, నేను బూట్లు కూడా వేసుకున్నానుగా. అయితే నేను వేసుకున్నాను కదా. అయితే నాకు పెన్నుంది, నీకున్నదా? నాకు పెన్సిల్ ఉంది. అదే మరి, పెద్దవాళ్ళ దగ్గర పెన్నులు కూడా ఉంటాయి, చిన్నవాళ్ళకి వట్టి పెన్సిళ్ళే ఉంటాయి. అయితే నేను అడుగుతానుండు నాన్నని పెన్ను కొని పెట్టమని అంటూ వీధి గుమ్మంలోకి నాన్న అని పిలుస్తూ పరిగెత్తింది సుశీ. శూన్యంలోకి చూస్తూ నిల్చున్న సుశీ తండ్రి ఏమా సుశీ అని చేతిలోకి తీసుకుని ఎత్తుకున్నాడు. నాన్న, మరి నాకు పెన్ను కొనిపెట్టవా అన్నది తండ్రి కోటు జేబులోంచి పెన్ను తీస్తూ. తప్పకుండా కొనిపెడతానమ్మా అన్నాడు తండ్రి. నానా, నువ్వు కొనిపెట్టకపోతే రేపు అమ్మొస్తుంది కదా, అమ్మతో చెప్తాను అంది బొంగమూతి పెట్టుకుంటూ. ఓ అట్లాగే చెబుదుగాని, పదమ్మా అక్క టిఫిన్ చేస్తుంది తిందాం అంటూ వంటింట్లోకి తీసుకొచ్చాడు. చాట్లో ఉప్మారవ్వ పోసుకుని పురుగులేమన్నా ఉన్నాయేమో చూస్తున్న వనజను చూసి, అక్క చూడు, అన్నయ్య అంటున్నాడు అమ్మ రాదని, నువ్వు అబద్ధం చెప్పావు నాకు అంటూ ఫిర్యాదు చేసింది. లేదమ్మా, తప్పకుండా వస్తుంది. రేపు అమ్మకి ఒకవేళ జ్వరం వస్తే జ్వరం తగ్గాక వచ్చేస్తుంది. మరి నువ్వు మారం చేయకుండా చదువుకుంటే నీకు బిళ్ళలు, బిస్కెట్లు, పెన్నులు, పెన్సిళ్ళు అన్నీ తెస్తుందిట అన్నాడు తండ్రి సమాధానపరుస్తూ. నేను మారం చేయకుండా చదువుకుంటాను, మరి అమ్మని దబ్బును రమ్మంటావా? ఆ దబ్బును తీసుకెళ్ళి రేపు తీసుకొచ్చేస్తాను నేను వెళ్ళి. అమ్మో, నువ్వు కూడా వెళ్ళి రాకపోతే ఎలాగా అమ్మలాగా? లేదు లేదు, నేను తప్పకుండా వస్తాను కదా. పోనీ నాన్న, అమ్మని రమ్మని ఉత్తరం రాసేయ్, సుసి ఏడుస్తోంది అంది వనజ మూకుట్లో రవ్వ వేసి గరిటతో తిప్పుతూ. ఆ బాగా చెప్పావమ్మా, ఇవాళే రాసేస్తాను ఉత్తరం. సుసీకి డబుల్ ప్రమోషన్ వచ్చేసింది, వెంటనే వచ్చేయి అని.
తిరిగి వచ్చేస్తుందా మరి? ఆ వచ్చేస్తుందమ్మా, నీకు అక్షరాలు వచ్చు కదా, అందుకని దేవుడి తాతయ్య మా అమ్మని వెంటనే పంపే అని నువ్వు కూడా ఒక కాగితం మీద రాసేయి. దాంతో దేవుడి తాతయ్య నువ్వెళ్ళు, పాపం సుశీ నీకోసం ఏడుస్తోందిట అని అమ్మని పంపేస్తాడు అన్నది వనజ. మరి అమ్మకి జ్వరం వచ్చినా పంపేస్తాడా? ఆ పంపేస్తాడు, ఒకవేళ జ్వరం వస్తే నయమైన వెంటనే పంపేస్తాడు అంది వనజ నమ్మబలుకుతూ. సుశీ గబగబా తన పుస్తకాల అలమార దగ్గరికి వెళ్ళి కాపీ పుస్తకం తెచ్చి దాంట్లో దేవుడి తాతయ్య అమ్మని దబ్బున పంపు అని రాసి తండ్రికిచ్చింది పోస్ట్ చేయమని. తండ్రి ఇక అక్కడ నిలబడలేక ఇప్పుడే వస్తానని బయటికి వెళ్ళిపోయాడు, అటు తిరిగి ఇటు తిరిగి దుఃఖం దిగమింగుకుని రావడానికి. తండ్రి వెళ్ళగానే వనజ సుశీని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, మంచి పాపవి కదా నువ్వు, ఉప్మా తినేసి ఆడుకో, నువ్వు అస్తమానం అమ్మ కోసం ఏడిస్తే అమ్మ దబ్బున రాదు. ఇంకో ఐదు ఆరు రోజుల్లో నీ పుట్టినరోజు పండగ కదా, ఆ రోజున అమ్మ తప్పకుండా వచ్చేస్తుంది, అందాక నువ్వు చక్కగా చదువుకోవాలి అన్నది. అమ్మ రాకపోతే దేవుడి తాత దగ్గరికి నాన్న వెళ్ళి తీసుకొస్తాడా? అప్పుడు సీతావాళ్ళమ్మ దేవుడి తాత దగ్గరికి వెళ్తే వాళ్ళ నాన్న వెళ్ళి తీసుకొచ్చాడు కదా. సీతావాళ్ళమ్మ దేవుడి తాత దగ్గరికి వెళ్ళలేదమ్మా, వాళ్ళ తాత ఇంకో తాత బెజవాడలో ఉంటాడు, మన దేవుడి తాత చాలా దూరంలో ఉంటాడు, ఆకాశంలోకి చూడు అని కిటికీ దగ్గరికి తీసుకెళ్ళి చూపించింది వనజ. అక్కడుంటాడా? అవునవును, మేఘాలు తిరుగుతూనే చూసావా, వాటి వెనకుంటాడు. నువ్వు ఉత్తరం రాసావు కదా, అది అమ్మకు అందుతుంది. బట్టలన్నీ పెట్టిలో పెట్టుకుని అమ్మ సిద్ధంగా ఉంటుంది. అమ్మ ఒక్కతే అంత దూరం నుంచి రావడానికి భయం కదా, అందుకని నాన్న ఎల్లుండెళ్ళి అమ్మని తీసుకొచ్చేస్తాడు అని నచ్చ చెప్పింది. మూడో రోజు తండ్రి ప్రయాణమే వెళ్తూ ఉంటే, నాన్న నేను వస్తాను నీతో పాటు అమ్మ దగ్గరికి అని మారాం చేసింది సుశీ. నేను తీసుకొస్తాను కదమ్మా తప్పకుండా, చిన్నపిల్లల్ని ఆ ఊరు రానీరు అని నచ్చచెప్పి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు నాన్న అమ్మ ఇంకెప్పుడొస్తారు ఇంకెప్పుడొస్తారు అంటూ పదే పదే అడుగుతూ వీధి గుమ్మంలోకి ఇంట్లోకి తిరుగుతూ గడిపింది సుశీ. మధ్య మధ్యలో సీత వాళ్ళింటికెళ్ళి, సీత నేను దేవుడి తాతయ్యకి ఉత్తరం రాశాను కదా మా అమ్మని పంపించమని, మా నాన్న తీసుకురావడానికి వెళ్ళాడు, అమ్మ వచ్చేస్తుంది, మా అమ్మ బోల్డన్ని పెన్నులు చాక్లెట్లు తెస్తుందిట, మనిద్దరం పంచుకుందామా, మా అన్నయ్యకి ఇవ్వద్దు అంటూ ఎంతో సంబరపడుతూ ఏవేవో కబుర్లు చెబుతూ ఉంటే సీత తల్లికి కళ్ళల్లో నీళ్లు తిరిగేవి. ఆ వచ్చే ఆవిడ ఎలాంటిది వస్తుందో, మంచిదే పిల్లల్ని బాగా చూసుకుంటే బాధ ఉండదు అని అనుకుంది మనసులో. అరుగో మా నాన్న మా అమ్మ అంటూ వీధిలో ట్యాక్సీ వెళ్తుంటే చూసి గబగబా పరిగెత్తింది సుశీ తన ఇంటి వైపుకి. అక్క అక్క అంటూ గట్టిగా కేకలు పెడుతూ పిలిచింది. ఇంతలో తండ్రి తర్వాత ఎవరో కొత్త ఆవిడ దిగారు. ఇంకా నెమ్మదిగా కారులోంచి ఎవరెవరో దిగుతున్నారు. సుశీ కేకలు విని ఇంట్లో నుంచి పరిగెత్తుకు వచ్చిన వనజ సుశీ మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరగా తనకి ఆంచుకుని నించోబెట్టుకుని నెమ్మదిగా చెవిలో చెప్పింది, అదిగో నాన్న పక్కనే నుంచుందే ఆవిడే మన అమ్మ. అమ్మకి జ్వరం వచ్చింది కదా, అందుకని అలా అయిపోయింది. అమ్మ ఎన్ని రోజులు అయిపోయిందో కదా ఊరెళ్ళి, అసలు ఆ ఊరు వెళ్ళి అన్ని రోజులుంటేనే అలా జ్వరం వచ్చి మారిపోతారట అని చెప్పింది. ఆ మాటలు వింటూ ఆ కొత్త అమ్మ వంక అలాగే తెల్లబోయి చూస్తూ ఉండిపోయింది చిన్నారి సుశీ. విన్నారు కదండి డాక్టర్ విఎస్ రమాదేవి గారి కథ devudiki uttaram. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.